మా వార్డుకు నీళ్లు లేవు.
ఆరు. ఎన్నో వార్డు మీది?
ఆరో వార్డు.
మాదే ఆరో వార్డు. మాకు వార్డు స్నానానికి నీళ్లు లేవు.
మాకు కష్టం అవుతుంది, మేము ఎటు పోకట.
ఒడ్డెక్కి దిగత్తలేదు మాకు.
నీళ్లు లేవు, ఒడ్డెక్కు లేదు, దిగు లేదు, మొన్న పడ్డా.
అట్లా
నీళ్ళకి పోయి పడ్డా. ఇది ఏంటి మా బాధలు? ఈ గవర్నమెంట్ ఈ గడ్డ వినాయక ఎక్కిండు, మాకు నీళ్ళ కరువు వచ్చింది. కరువు వచ్చింది.
అప్పుడే మంచిగుండే అన్ని
మంచిగుండే. మమ్మల్ని ముసలోళ్ళని బాధ పెడతాడు, కానీ ఇది కరెక్ట్ కాదు. మాకు నీళ్లు కావాలి.
కరెంటు పోవద్దు.
కరెంటు పోతాంది. ఫ్రీ ఇస్తారన్నాడు, కరెంటు ఫ్రీ లేదు, పాడు లేదు. కరెంటు పోతాంది. కరెంటుకి చస్తాను ముక్క వాసి. ఏం చేసుడు? మా బాధలు గిట్ల అవుతాంది. మరి మా బాధకు ఎవరికి చెప్పుకున్నాడు? ఇప్పుడు ఎక్కినైనా అడుగుడా పోయి హైదరాబాద్ పోకట. నీళ్ళు లేక ఎట్లా బతుకుడు?
వెనకనే ఉండు.
నీళ్ళు లేవు, ఏం లేదు.
నీళ్ళు రాక.
పొల్లగాళ్ళు దొడ్డి పోయినా కానీ నీళ్ళు వత్తలేవు. మాకు బోర లేదు, పాడు లేదు. ఏం చేసుడు? మాకు ఈ కష్టాలు ఎందుకు? గెలిచినావు, మంచిగా కూర్చున్నావు పీటల మీద.
ఇప్పుడు ఎక్కడ బోరు కూడా లేదు కొట్టుకత్తాం.
మంచిగా బిల్డింగ్ లా ఉన్నావు. మరి మా సొంటాలకు నువ్వు న్యాయం చేస్తానన్నావు, చేయొద్దా? ఏ ఇండ్లు ఇస్తా, ఏ మీకు ఉద్యోగాలు ఇస్తా, ఏ రూపాయలు ఇస్తా ముసలోళ్ళకు.
ఇప్పుడు ఈయన ఈయన చేస్తాడు.
కరెంటు బిల్లే ఇస్తా ఫ్రీ. గ్యాస్ పైసలు ఇస్తా. ఏ గ్యాస్ పైసలు ఎవరికి ఇస్తాను?
నీళ్ళు లేవు.
నీళ్లు లేవు. ఇప్పుడు నీళ్ళకి చేస్తాను.
10 రోజులే.
10 రోజులు మరి ఏం తాగుడు? ఎక్కడ ఇప్పుడు మాకు బోరాలు లేవు మరి.
రాకేష్
మరి చిన్న పిల్లలు అయితే ఒర్రి ఒర్రి బాధలు పడతాను. మరి మేము ఏడికి పోకట? ఈ కరెంటు తిరిగి ఇస్తారన్నావు, కరెంటు లేదు, ఈ కరెంటు తీసేసుడు. ఈ ఏంటి మా బాధలు?
పోయి తెచ్చుకుందామన్నా కానీ అట్లా పడి తిరిగిపోవాలి, ఇట్లా పడి తిరిగిపోవాలి.
ఎండకు చస్తాను. తిరిగి పోగట. ఇది ఏంటి కష్టాలు?
ఒడ్ల మాకు ఒడ్లు దిగత్తలేదు.
పోయి నీళ్ళ
మోకాళ్ళ నొప్పులు.
కాళ్ళు చేతులు ఇరిగితే మేము ఎక్కడ పోతాం?
ఎక్కడ పోయి తెచ్చుకునుడు మేము?
మమ్మల్ని ఎవరు మంచిగా
ఎట్లా పోయి తెచ్చుకునుడు? కాళ్ళ నొప్పులు ఉన్నాయి మాకు, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి.
ఇట్లా చేస్తాను. ఎక్కుడు దిగుడు ఎవరు ఎక్కుతారు?
ఒర్రెక్కుడు దిగుడు, అట్లా చుట్టూ తిరిగి రావాలి, ఇట్లా చుట్టూ తిరిగి రావాలి.
గంతే గడ్డ వెనుకెళ్ళి దిగాలి
ఎట్లా ఎట్లున్నా గాలి లేదు. కరెంటు లేదు. అర్ధరాత్రి కరెంటు పోతాంది, మాకు కరెంటు ఉంటలేదు. ఉడకపోతల పిల్లలు, జల్లెలు, ముసలోళ్ళు, ముడిగాళ్ళు ఎట్లా వంటారు చీకట్ల? నీళ్లు కావాలి మాకు.
పిల్లలు అంటారు.
దినం తప్పటి నీళ్ళు అన్న నీళ్లు ఉండాలి, కరెంటు ఉండాలి మాకు.
ఏ నీళ్ళు ఇడుచుడే లేదా?
నీళ్లు ఇడుసుడే లేదు. 10 రోజులు అవుతుంది ఇప్పుడు.
ఏ ఊరికి పోకంటే నీళ్ళు మంచిర్యాల చేసుడా మరి?
ఎక్కడికి పోవుడు? ఏడ కొట్టుకుందాను బోరంగి లేదు, పంపులు లేవు.
మనం బోరాలు వేసుకుంటేనే నీళ్ళే లేవు కదా.
ఎక్కడికి పోయొచ్చుడు? ఏడికి పోవుడు?
బోరలు
ఓ ఒర్రి ఉన్నదా మాకేమన్నా?
ఏం తాగుడు మాకు నీళ్లు లేక.
చెరువులు ఉన్నాయి ముంచుకచ్చుకునుడు.